మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలాపూర్ చౌరస్తాలో అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంటెస్ట్ కార్పొరేటర్ 26వ వార్డు శ్రీనివాస్ నేత, మీర్పేట్ మున్సిపల్ సోషల్ మీడియా బాబోజు సిద్ధేశ్వరచారి, నర్సింలు, వెంకటేష్, ముత్యం యాదగిరి, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్. ఈరోజు వేలేరు మండల కేంద్రంలో అంబేద్కర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ పార్టీ నాయకులకు, అదేవిధంగా వివిధ సామాజిక, ఆర్థిక, మేధావి వర్గానికి సంబంధించిన నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆకలి అసమానతలను గురి అయినటువంటి ప్రజలందరినీ ఏకతాటిపై, పీడిత దాడిత ప్రజలందరినీ ఏకతాటిపై తీసుకొచ్చినటువంటి మన అంబేద్కర్ గారు మనకు కల్పించినటువంటి ఏవైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులన్నింటినీ మనము ఈరోజు స్వేచ్ఛగా వాటన్నిటినీ మనము జీవిస్తున్నామంటే వారి యొక్క చొరవే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఒక మంచి వాక్యం ఏదైతే ఉన్నదో, గుడి మెట్ల దగ్గర ఉంటే భిక్షగాళ్ళు అవుతారు, అదే బడి మెట్ల దగ్గర ఉన్నట్టు అయ్యేది ఉంటే మేధావులు అవుతారని చెప్పి ఆనాడే ఇచ్చినటువంటి మంచి పిలుపు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించే విధంగా ప్రతి ఒక్కరూ ముందు వరుసలో ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నాయకులందరికీ, ఉత్సవ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై భీమ్.